నమస్తే అండి, welcome to Mom's world Chandu. శివునికి తల్లిగా మారిన భక్తురాలు BejjaMahadevi కథ మీకు తెలుసా? మహాదేవుడు భక్త ప్రియుడని మనందరికీ తెలుసు. ఎందరో శివభక్తుల గురించి కూడా తెలుసు. కానీ ఆ తల్లి లేని శివునికి తల్లిగా మారిన ఈ శివభక్తురాల గురించి తెలుసుకుందామా? BejjaMahadevi ఈమె పండితురాలు కాదు. ఈమెకున్నదంతా అచలనమైన ShivaBhakti. భక్తి తప్ప మరొకటి తెలియదు ఈమెకి. BejjaMahadevi ప్రతిరోజు శివుణ్ణి పూజిస్తూ ఉండేది. భక్తి గీతాలు పాడుతూ ఉండేది. ఒకరోజు పూజా మందిరంలో శివుని ప్రతిమను చూస్తూ ఆమెకు విచిత్రమైన ఆలోచన కలిగింది. లోకంలో వారందరికీ తల్లిదండ్రులు ఉన్నారు, కానీ శివునికి తల్లే లేదే. శివుడు పులి చర్మం కట్టుకుంటాడు, పామును మెడలో వేసుకుంటాడు, శ్మశానంలో తిరుగుతూ ఉంటాడు, ఒంటికి బూడిద రాసుకుంటాడు. తల్లి ఉంటే ఇవన్నీ చూస్తూ ఊరుకుంటుందా? విషం తాగనిచ్చేదా? ఇలా భిక్షాటన చేయనిచ్చేదా? ఎవరికన్నా తల్లి లేకపోవడం కన్నా మించిన కష్టం ఏముంటుంది? తల్లి ఉంటే బిడ్డ దగ్గర ఉండి ఆలన పాలన చేస్తూ ఉంటుంది, పెళ్ళి పేరంటాలు చేస్తుంది. తల్లి ఉంటేనే కదా అందరికీ ఆ భాగ్యం దక్కేది. పాపం శివుడు తల్లి లేకపోవడం వల్లనే ఒంటరిగా తిరుగుతూ ఉంటాడు. ఎవరో ఎందుకులే, నేనే తల్లినవుతాను, శివుణ్ణి పెంచి నేనే తల్లిని అనిపించుకుంటాను అని అనుకుంది BejjaMahadevi. అనుకున్నదే తదువుగా శిశువంత పరిమాణం గల శివుని ప్రతిమను తయారు చేసుకుంది. దానినే బిడ్డగా భావించింది, లాలించింది, ముద్దులాడింది. కాళ్ళ మీద పడుకోబెట్టుకొని తలంటూ స్నానం చేయించింది. నలుగుతో శరీరమంతా రుద్దింది. దోసిళ్ళ నీళ్లు తీసుకొని పొట్ట మీద చారుస్తూ పోసింది. కళ్ళల్లోకి నీళ్లు పోకుండా నుదిటి మీద అరచెయ్యి అడ్డం పెట్టి స్నానం చేయించింది. స్నానం తర్వాత చెంబుతో నీళ్లు తీసుకొని శివుడి చుట్టూ తిప్పి దిష్టి తీసింది. మెత్తటి బట్టతో తుడిచి ధూపం వేసింది. ఉయ్యాలలో పడుకోబెట్టింది. ఊపుతూ జోలపాట పాడింది. ఆ ప్రతిమను బిడ్డగా భావించి దొంగలాట ఆడింది. ఒక వేలును ఆసరాగా ఇచ్చి నడక నేర్పింది. అలా ప్రతిరోజు అనేక బాల్యోపచారాలు చేస్తూ భక్తితో పరమేశ్వరుణ్ణి సేవించుకుంటూ ఉంది. ఆయన మీద ఉన్న భక్తిని అలా తీర్చుకోసాగింది. ఆమె తల్లి ప్రేమకు ముగ్ధుడైపోయాడు పరమేశ్వరుడు. ఆమె కోరినట్లే ఐదేళ్ల బాలుడిగా ప్రవర్తించసాగాడు. ఆమె కొంగు పట్టుకొని తిరుగుతూ ఆమె ఉపచారాలన్నీ ఆనందంగా స్వీకరించాడు. ఒకరోజు మహాదేవుడు ఆమె భక్తిని పరీక్షించాలి అనుకున్నాడు. ఏదో రోగం వచ్చిన వాడిలా వెన్న తినిపించకపోతే తినేవాడు కాదు, పాలు పట్టపోతే నోరు తెరిచేవాడు కాదు. పెదాలు బిగించి మాట్లాడకుండా ఉన్నాడు. అది చూసిన BejjaMahadevi ఎంతగానో భయపడింది. అయ్యా, ఏమైందయ్యా నీకు? ఇలా అయిపోతున్నావేంటి?
ఎవరేది పెడితే అది తింటావు. ఒక భక్తుడు మాంసాన్ని నివేదన చేస్తాడు, ఇంకొక భక్తుడు నెత్తి మీద ఎక్కి తొక్కుతాడు. నువ్వింత అమాయకుడువు కాబట్టి అందరూ నిన్నిలా చేస్తున్నారు అంటూ నిష్ఠూరమాడింది. ఎంత దిష్టి తగిలిందమ్మా నా బిడ్డకు అంటూ దిష్టి తీసింది. ఎన్ని చేసినా శివునికి తగ్గలేదు. దాంతో బొచ్చ మహాదేవి, అయ్యో నీ శరీరం చల్లగా ఉంది, ఈ రోగం నాకొచ్చినా బాగుండేది కదా, మాట్లాడవేంటయ్యా, దైవమా నా బిడ్డను రక్షించు అంటూ పరిపరి విధాలుగా వాపోయింది. ఎన్ని ఉపచారాలు చేసినా శివునిలో మార్పు లేదు. జరగరాని జరిగితే నేను ఎలా బతకనయ్యా, ఒంటరిగా బతికే ధైర్యం నాకు లేదు. ఆ పాడు రోజు నా పాలిట పడకముందే ఈ గుప్పెడు ప్రాణాన్ని గుటుక్కుమనిపించుకుంటానంటూ తలని శివలింగానికేసి కొట్టుకోసాగింది. నుదట చీలి రక్తం దారలుగా కారసాగింది. అంతలోనే ఒక అద్భుతం జరిగింది. ఒక్కసారిగా మెరుపులు మెరిశాయి. పెలపెలమంటూ శబ్దాలు వచ్చాయి. ShivaLinga స్థానంలో పులి చర్మం ధరించి మెడలో నాగభరణంతో జటాజూటంతో నెలవంకతో శివుడు ప్రత్యక్షమయ్యాడు. బొచ్చ మహాదేవి తల శివుడి ఒడిలో ఉంది. ఆమె నుదిట రక్తం అదృశ్యమయ్యింది. ఆమె తల మీద చెయ్యి వేసి అమ్మాలే అన్నాడు. ఎంతో ప్రేమగా బొచ్చ మహాదేవి తలెత్తి చూసింది. ఎదురుగా పరమేశ్వరుడు, ఆ వెనకనే పార్వతి, నంది, భృంగి వంటి ప్రథమ గణాలు. బొచ్చ మహాదేవిని చూసి పరమేశ్వరుడు ఇలా పలికారు. నీ ప్రయత్నాన్ని మానుకో అమ్మా, నీ భక్తికి మెచ్చాను, ఏ వరం కావాలో కోరుకో అన్నారు. అప్పుడు బొచ్చ మహాదేవి, నాకు వరమెందుకయ్యా, రోగంతో బాధపడుతున్నది నువ్వు, ఏ అనారోగ్యం లేకుండా సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా ఉంటే అంతకన్నా నాకు కావాల్సింది ఏముంది నాయనా అంది అమాయకంగా. ఆమె నిస్వార్థమైన భక్తికి ఎంతగానో ఆనందించాడు శివుడు. నీలాంటి తల్లి ఉంటే నాకు రోగం ఎలా వస్తుందమ్మా, నువ్వు నాకు తల్లివి గనుక ముల్లోకాలకు ముత్తైదువి, ముత్తవ్వ అనే పేరుతో కీర్తి పొందుతావు, అంతంలో కైలాసానికి చేరుకుందువుగాక అని ఆశీర్వదించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే OmNamahShivaya అని కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.